Welcome to Sri Nagu Vlogs. ఈరోజు నేను మా మేనత్త మనవడికి సంబంధించిన పురుడు చూపించబోతున్నాను. ఇంతకుముందు చాటకు సంబంధించిన ఒక వీడియో చేశాను, దానికి సంబంధించి కూడా ఇప్పుడు చెప్పబోతున్నాను. ఇక్కడ వచ్చేసి దొండ ఆకు రసం తీస్తున్నాము. ఒక చిన్న డ్రాప్ అంతా బేబీ నోట్లో వేస్తారనమాట, మంచిది అని చెప్పేసి. బేబీకి వచ్చేసి నైన్త్ ఆర్ లెవెన్త్ డేనా పురుడు చేస్తారంటే మదర్కి బేబీకి ఆ రోజు స్నానం పోస్తారనమాట. ఆ చేసేసి బేబీకి ఈ పురుడు అనేది చాలా ఇంపార్టెంట్గా మేము చేసుకుంటాం మా ఫ్యామిలీస్లో. బేబీకి స్నానం చేసిన తర్వాత ఒక రూమ్లో ఒక చాట నిండా బియ్యం పోసి దాని మీద కొత్త క్లాత్ వేసి బేబీకి బట్టలు ఏమీ వేయకుండా గోల్డ్ వేసేస్తాము. గోల్డ్ వేసి దక్షిణం దిశగా హెడ్ ఉంచేసేసి బేబీని ఆ చాట్లో పడుకోబెట్టేసి ఆ రూమ్ డోర్ క్లోజ్ చేసేసి మేము బయటకు వచ్చేస్తామన్నమాట. అంటే ఆ టైంలో బ్రహ్మదేవుడు వచ్చి పిల్లలకి నుదుటి మీద వాళ్ళ రాత రాస్తాడు అని చెప్పేసి మేము నమ్ముతామన్నమాట. ఇంతకుముందు చాట గురించి వీడియో చేసినప్పుడు మా సైడు అని చెప్పారు, ఎక్కడ మీది అన్నారు. మాది Khammam. Please like, share, subscribe.